బ్రహ్మదేవుని తపస్సు ఫలితంగా సృష్టికి కావలసిన మూల సూత్రాలు ఆవిర్భవించాయి. ముందుగా ప్రధాన నుండి మహత్తత్వం పుట్టింది. ఇదే సమస్త జ్ఞానానికి, బుద్ధికి మూలం. ఇది ఒక మహా మనస్సు వంటిది. దీని నుండి భవిష్యత్తు సృష్టి యొక్క ప్రణాళిక రూపుదిద్దుకుంది. తర్వాత మహత్తత్వం నుండి అహంకారం పుట్టింది. ఈ అహంకారం అంటే కేవలం గర్వం మాత్రమే కాదు, ఇది ప్రతి జీవిలో ఉండే నేను అనే భావన, వ్యక్తిత్వం యొక్క మూలం. ఈ అహంకారం మూడు రకాలుగా విభజించబడింది. వాటిలో మొదటిది సత్వగుణం, మనస్సు, దేవతలు దీని నుంచి ఉద్భవిస్తాయి. రెండవది రజోగుణం, చలనం, కర్మ అనేవి దీని నుండి ఉద్భవిస్తాయి. మూడవది తమోగుణం, దీని నుండి అజ్ఞానం, అంధకారం ఉద్భవిస్తాయి. ఈ మూడు కలిసి పంచతన్మాత్రాలు అనగా ధ్వని, స్పర్శ, రూపం, రుచి, వాసన పుట్టాయి. ఇవే మన పంచేంద్రియాలకు ఆధారం. పంచతన్మాత్రాల కలయికతో పంచభూతాలు ఉద్భవించాయి. అంటే ఆకాశం నుంచి ధ్వని, వాయువు నుంచి స్పర్శ, అగ్ని నుంచి వెలుగు అంటే చూసే శక్తి, జలం నుంచి రుచి, భూమి నుంచి వాసన. ఇవే ఈ స్థూల ప్రపంచానికి, మన శరీరాలకు మూల పదార్థాలు. ఈ ఐదు భూతాలు మొదట విడివిడిగా ఉన్నప్పుడు శ్రీ నారాయణుడు కాలం, కర్మ, సత్వ, రజో, తమో గుణాలతో కలిసి వీటిలోకి ప్రవేశించాడు. ఈ ప్రవేశం ద్వారా ఒక బ్రహ్మాండం ఏర్పడింది. అంటే ఒక కాస్మిక్ ఎగ్ అనేది క్రియేట్ అయింది. దీని నుండి విరాట్ పురుషుడు ఆవిర్భవించాడు. ఆయన భగవంతుని ప్రతిరూపం అన్నమాట. Box Storie's ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి.